గుట్టలు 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 వస్తానే ఉన్నాయి. ఏం స్వామి బాబు కిరణ్ రాయలా, నీ వీడియోలు ఆ ఇదే లాస్ట్ అనుకుంటే ఇంకోటి వస్తుంది, ఆ ఇదన్నా అయిపోయింది అనుకుంటే ఇంకోటి వస్తుంది. వామ్మో ఇన్ని వచ్చినాయి ఏం స్వామి, నువ్వు ఇంత అరాచకవాదివా? నీ వీడియోలు లేకపోతే నీ ఆడియో రికార్డింగ్లు అవి వింటుంటే సైకోయిజం ప్రేమ, లేకపోతే నిజమైన ప్రేమ, లేకపోతే అవసరం కోసం ప్రేమ, లేకపోతే వంచడానికా? అసలు నిజంగా టిపికల్ మైండ్, టిపికల్ మైండ్. మహిళల్ని ఈ రకంగా కూడా వాడుకోవచ్చా అని సమాజానికి తెలిపిస్తున్నాము. నాకైతే అది భయంగా ఉంది. నిన్ను చూసి ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకోకూడదు. నిజంగా ఈ కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తి ఆ వీడియోస్ అన్నీ చూస్తుంటే అనిపించింది, ఎందుకు ఇటువంటి వ్యక్తి పాలిటిక్స్లోకి? దయచేసి నీ పని ఏదో నువ్వు ప్రశాంతంగా చూసుకోక. పాలిటిక్స్ అనేదాన్ని ఖరాబ్ చేయడానికి నీలాంటి వాళ్ళే ఉంటారు, నీలాంటి వాళ్ళే. అమ్మాయిల్ని స్నేహితులుగా చూసేవాళ్ళు ఉంటారు. అమ్మాయిలతో మాట్లాడటం తప్పు కాదు. అమ్మాయిల్ని పూర్తి స్థాయిలో వంచించే మాటలు చెప్పి మోసం చేయటం తప్పు. నిజమైన ప్రేమ అనేది వంచకూడదు. నీలాంటోడు అమ్మాయిల్ని మోసం చేసేవాడు ఇంకా జనాల్ని ఏం ఉద్ధరిస్తాడు? జనాల కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం రోజు నువ్వు పెట్టే ప్రెస్ మీట్లు అయ్యిదని చెప్పి ఊదర కొడతా ఉంటావు చూడు. పవన్ కళ్యాణ్ బుద్ధి నేర్చుకున్నావా ఏంది కొంపదీసి? నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్న మాట రేపొద్దున ఉండదు, రేపొద్దునున్న మాట ఎల్లుండి పొద్దున ఉండదు. ఆయన కూడా అంటాడు, ఇప్పుడు పార్టీ పెట్టినప్పుడు నేను ఏ ఒక్కరిని మోసం చేయలేదు మహిళల్ని, నేను విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకున్నాను ఐదని. ఇటువంటి నాయకుడిని పెంచి పోషిస్తున్నందుకు పూర్తి స్థాయిలో ఆయనదే తప్పు. ఈరోజు కిరణ్ రాయల్ అనే ఒక వ్యక్తిని ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిందే. పార్టీ నుంచి చేసుకోండి, జనాలకు మంచిది. కాకపోతే మీ పార్టీ ఇట్లాంటిదే అని మాత్రం జనాలు ఖచ్చితంగా అనుకుంటారు. ఆల్రెడీ జానీ మాస్టర్ అనే ఒక ప్రబుద్ధుణ్ణి చూశారు, ఇంకొక అతను ఇతను, ఇద్దరు ప్రబుద్ధులు. ఇంకో నాలుగు పోతే ఇంకో ప్రబుద్ధుడు ఎవడో ఒకడు వస్తాడు. చెప్పేదేమో నీతులు, ఆ నీతులేమో కోటలు దాటుతూ ఉంటాయి, చేసేదేమో ఇంక డబ్బు దూరే దమ్మురు గడుసులు అన్నట్టు. అన్నిటికంటే ట్విస్ట్ ఏంటంటే కిరణ్ రాయల్ ఎపిసోడ్లో చైన్ వేస్తే మురిసిపోతా ఉన్నాడు చూడు, నైఫ్ వైఫ్ కైఫ్. ఆ ఎవరైతే మహిళ ప్రపోజ్ చేసి చైన్ వేయంగానే బా ఉబ్బిపోద్ది అసలు. చైన్ వేయంగా మనోడు ఫేస్ ఆ వీడియో చూడాలిరా బాబోయ్, రచ్చ రంబోల. దాని తర్వాత ఇంకా ఉన్నాయంట, వస్తాయి రన్నింగ్ రన్నింగ్ కామెంటరీలకు వస్తానే ఉంటాయి. ఇప్పటికి ఒక పది రికార్డింగ్లో పదిహేను వచ్చినాయి, ఒక రెండు వీడియో బిట్లు రెండు వచ్చినాయి. నిన్న సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టినప్పటికేమో ఆ మహిళ మాట్లాడింది, ఇతనేదో కౌంటర్ అటాక్ చేసుకోవడం ఇంకో రెండు వదిలాడు. ఈ ఎపిసోడ్లో ఎర్రిపప్పులైంది మాత్రం A B N T V five.
ఎందుకంటే మనోడు మాటలేని వినటానికి ముందు ఎమ్మట పోయి మైకులు పెడతారు, అయ్యా ఆయన అక్క జగన్మోహన్ రెడ్డి గారిని తిడతారా ఇదని. ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని లాయల్గా చూసుకుంటారు అంటే తిడతారు కాబట్టి మేము ఇంకా ఆయనకు లాయల్గా ఉండాలని చెప్పి నిన్న ఈ ఎపిసోడ్ ఈ ఇష్యూ అప్పుడు కూడా పోయి మైకులు సర్రని పెట్టారు. ఇప్పుడు ఏమైంది? మీ మీలాంటి మీడియా వాస్తవాన్ని నిజ నిజాలు వెలికి తీసుకుంటూ పూర్తి స్థాయిలో జనాలకు చెప్పాల్సిన బాధ్యత కంటే కూడా మహిళకు అన్యాయం చేసేలాగా మాట్లాడినటువంటి, మహిళకు అన్యాయం చేసేలాగా ప్రవర్తించినటువంటి, మహిళని లోబరుచుకునే ప్రయత్నాలు చేసినటువంటి ఇటువంటి వ్యక్తి పట్ల మీ చిత్తశుద్ధి ఏంటంటే వెంటనే అతను పిలవంగానే పోయి మైకులు సర్రని పెట్టారు చూడండి. అంతిమంగా ఈ ఎపిసోడ్లో ఈ వీడియోలు ఈ ఆడియోలు అన్నీ బయటకు వచ్చాక ఎర్రిపప్పలైంది మీరు, ఎర్రిపప్పలయ్యారు. ABN and Tv five ఎర్రిపప్పలయ్యారు. అది కిరణ్ రాయల్ ఎపిసోడ్లో ఎర్రిపప్పులు ఎవరంటే పెద్ద ఎర్రిపప్పులు, కొండ ఎర్రిపప్పులు మీరు అయ్యారు. ఇప్పుడు అతను ఇంకా పొలిటికల్ గేమ్ అనేది నాకు తెలిసి ఇంకా దయచేసి ఇంకా ఎప్పుడు అతని దగ్గర పోయి సర్రని మైకులు పెట్టమాకండి. ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. నీకేట్రా బాబు మహిళలను లోపరుచుకున్నావు, ఇటువంటి పనికి మాలిన వ్యవహారాలు చేసాను జనాలు అంటారు, నేను అన్ను. అర్థమైందా? జనాలు అనే మాటలకి సమాధానం చెప్పలేరు కదా. ఇటువంటి మాటలు, ఇటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి సమాజానికి హానికరం. పవన్ కళ్యాణ్ గారు చూడండి, రోజు two point O three point O అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని, రోజా గారిని, రోజా గారి కుమార్తె పేరుని వీళ్ళందరినీ నానా యాగి చేసి తిట్టే వ్యక్తి చేస్తున్నట్టు పనికిమాల పనులు. రోజా గారి కుమార్తెకి ఐదు వేలు ఇచ్చి వాలంటీర్ పెళ్లి చేస్తావా నేను తీసుకొస్తే ఏదో అన్నాడు ఒకటి ఒకసారి ఒక డైలాగ్. చక్కగా వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ పాప ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి గబ్బు చేసావంటే నీలాంటి ప్రబుద్ధుడు ఉండాలి ఈ సమాజానికి, నీలాంటి వాడే ఉండాలి. పనికి మాలిన వ్యవహారాలు ఎందుకు, మన పని మనం చేసుకుందాం అనే ఆలోచన తప్పితే ఊర్లో వాళ్ళని గెలికి వాసన చూసి కంపు చేసుకోవడానికి తప్పితే ఏమన్నా ఉందా? కొట్ల కొట్లు వస్తానే ఉండే, బెదిరిస్తుంటివి, తిడుతుంటివి, అమ్మనాబూతులు తిడుతుంటివి, లోపరుచుకుంటుంటివి. అసలు అబ్బో ఆ ఎపిసోడ్ బాబాయ్ ఘోరాతి ఘోరంగా ఉన్నాయిరా స్వామి నీ ఎపిసోడ్లు. నీ ఎపిసోడ్లు నాకు తెలిసి ఒక డాక్యుమెంటరీ తీసేలాగా ఉన్నాయి. సైకోయిజం అంటే ఏందో చూపిస్తున్నావు పాప, మా ఎట్ట భరించిందో విన్నాను నేను. రెండు వేల పదమూడు నుంచి అంటే నాకు తెలిసి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, పన్నెండేళ్ళు నిన్ను ఎట్ట భరించింది. నువ్వు చూపించే అజ్ఞాతమైన ప్రేమ, అజాత శత్రువులాగా ఆమె గట్ట కనపడ్డావు ఇన్నాళ్ళు. గబ్బు పనులు చేసుకుంటా గబ్బు వ్యవహారాలు చేసుకుంటా నీకు జగన్మోహన్ రెడ్డి గారిని అనే అంత స్థాయి ఉందా? ఉందా నీకు అసలు? జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మాట్లాడేంత స్థాయి ఉందా నీకు? నీ స్థాయి అంటే నువ్వు తెలుసుకో ఫస్ట్. తిరుపతి ప్రజలు మొత్తాన్ని తెలుసంట, చివరికి మాకు తెలుసు. ABN Tv five మాత్రం కొండెర్రి పప్పులు అయ్యారు, కొండెర్రి పప్పులు.